ఎందుకు విశ్వాసమును కాపాడుకున్నాడు పౌలు? ఎందుకు విశ్వాసములో బలంగా ఉన్నాడు? కారణము, అపొస్తలుడైనటువంటి పౌలు ఒకటి కలిగి ఉన్నాడు, క్రీస్తును గురి కలిగి ఉన్నాడు, క్రీస్తును చూస్తున్నాడు. క్రీస్తును చూస్తున్నప్పుడు తను వెళ్ళేటువంటి ప్రతి మార్గంలో ఎన్ని శ్రమలైనా ఎన్ని కష్టములైనా దేవుని కొరకు జీవించాడు, దేవుని కొరకు ప్రయాణం చేశాడు. తన చూపు, తన ఆలోచనలు దేవుని చూస్తూ ముందుకు వెళ్ళాడు. అలా వెళ్ళాడు కాబట్టి చివరికి విశ్వాసములో స్థిరంగా ఉన్నాడు. ఎందుకు? మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనంలో, నేను క్రీస్తును పోలి ఉన్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి. క్రీస్తు యొక్క అడుగు జాడల్లో ఆయనను చూస్తూ వెళుతున్నాడండి. ఆయన చూస్తూ వెళ్తున్నప్పుడు ఏముంది? ఫిలిప్పీ పత్రిక 3:3-4లో సమస్తమును వెనుకున్నటువంటి వాటిని మర్చి ముందున్నటువంటి వాటి కొరకు నేను వేగిరపడుతున్నాను.